గత మూడు నాలుగు రోజుల నుంచి ఏర్గట్ల కానీ ఈ ఏదైతే ఉత్తర తెలంగాణలో అత్యధికంగా వర్షపాతం నమోదవుతున్నది. గత మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి వర్షాలు ఏదైతే పడుతున్నాయో ఆ వర్షాలు పడడంతో పోచంపల్లి ప్రాజెక్టులో ఫుల్ నిండి అది ఎడడంతో ఇక్కడ ఏర్గట్ల మండలం సంబంధించిన చుట్టూ ఏదైతే గ్రామాలలో పడ్డ వర్షంతో గోదావరి గోదావరి నది చాలా ఉప్పొంగుతున్నది. దానివల్ల ఇక్కడ ఏదైతే పంట నష్టం, ఇక్కడ ఏదైతే మా మండలకు సంబంధించి తడపకలు కానీ దోంచెంద కానీ గుమ్రాల్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ గ్రామాలకు సంబంధించిన గోదావరి గంగా పరివారక ఎవరైతే రైతులు పంటలు వేస్తారో ఈ అత్యధిక పెట్టుబడి పెట్టి ముఖ్యంగా పసుపు, అదేవిధంగా సోయా, అదేవిధంగా మక్క, ఇదైతే వరి, ఈ పంటలు ఏవైతే పండిస్తారో ఆ పంటలు తీవ్ర నష్టం జరుగుతున్నది జరిగింది. ఆ నష్టం దాకా పరిహారం కావాలని చెప్పి అధికారుల దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మూడు నాలుగు రోజుల నుండి మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఇన్ఛార్జ్ ఎవరైతే కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ ఉన్నారో వారి ఆదేశానుసారం మేము నిన్న మొన్న కూడా ఇక్కడ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. ఎక్కువ ముఖ్యంగా ఇక్కడ అధికారులు ఎవరైతే ఉన్నారో రెవెన్యూ కానీ, పోలీసు కానీ, విద్యుత్ కానీ, పంచరాజు కానీ, వ్యవసాయ శాఖ, ఈ నాలుగు ఐదు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రెండు రోజుల నుంచి ఈ పరివారక ప్రాంతంలో ఉంటూ అందరికీ ఒక హెచ్చరిక చేస్తూ జాగ్రత్తలు చెప్తూ ముఖ్యంగా ప్రాణ నష్టం జరగకుండా ఎక్కడైతే గ్రామాల్లో నీళ్లు వస్తే ఎలా ఉండాలని అలాంటి సూచనలు చేస్తూ వాళ్ళు ముందుకు పోవడం జరిగింది. ఇప్పటి వరకు మాకు తెలిసిన సమాచారం మేరకు ఎక్కడ ఈ మా ప్రాంతంలో ప్రాణ నష్టం జరగలేదు. ఎక్కడ కూడా ఇండ్లు కూడా శిథిలావస్థ ఉన్న ఇల్లు కూడా జాగ్రత్తగా ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్నా కానీ మేము ముందే జాగ్రత్త చేయడం వల్ల అలర్ట్ అవ్వడం జరిగింది. ఇంకా ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఏదైతే ఈ పరివాహక ప్రాంతంలో ఈ పంటల నష్టం జరిగింది, ఆ పంటలు ప్రతి సంవత్సరం ఎవరైతే ఈ గోదావరి వరద వస్తుందో ఆ గోదావరి వరద వచ్చినప్పుడు ప్రతిసారి పంట జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు జరిగిన ఎవరైతే పంట నష్టం పరి ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మా అంచనాల ప్రకారం మా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశానుసారం మేము ఈ వరద అయిపోయిన తర్వాత, వరద తగ్గిన తర్వాత ఎక్కడైతే పంట నష్టం జరిగిందో అధికారులను తెప్పించి పరిశీలించి ఆ నివేదిక తయారు చేసి ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి పంపించి మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎక్కడైతే నష్టం జరిగిందో, ఏ రైతులకైతే నష్టం జరిగిందో ఆ రైతులను ఆదుకునే విధంగా నష్టపరిహారం ఇచ్చే విధంగా మా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.